Jagtial పట్టణంలోని బ్రాహ్మణ వీధి శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. భక్తులు ఉదయం నుండి విశేష సంఖ్యలో ఆలయానికి చేరుకుని మూలమూర్తులను దర్శించుకున్నారు. ఉత్తర ద్వారం గుండా భక్తులకు స్వామివారి ఉత్సవమూర్తులను దర్శింపజేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
வேண்டும்.
చేతుల పని.
நாயனார் நந்தகோபனை கோல் காப்பானே, கொடுத்தோறும் வாசல் காப்பானே, மதில் காத்தருள்வாய்.
சென்றென்று செல்லிலங்கை செத்தாய் போதி முதத்தாய பகல் போதி கண்ணுடைய போதி
ఇంతలో అన్నట్టున్నావు కదా ఇంకా. సరే రాష్ట్రంలో డబ్బులు కనుక.
சென்றென்று செல்லிலங்கை செத்தாய் போதி ஒன்று சுட முதத்தாய் பகல் போதி கண்ணுடைய விளக்காய கல் போதி பெருந்தி மகனாய பிறந்து
సంచిలో నింపి పెడితే అయిపోతుంది. లోపల శుభ్రమైన బయట ఈ సేవను మెచ్చుకోవాలి. గ్రామస్తులు చేసే
ஓம் పుణ్యశ్లోకాయ నమః.
ఓం
ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేదాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకేశరాయ నమః. ఓం రమ్యాయ నమః.
ఓం మంజుభాషిణ్యై నమః.
ఓం మంజుభాషిణ్యే నమః.
ఓం సుగంధార్థగంధకర్యై నమః.
ఓం సుగంధార్థగంధకర్యే నమః. ఓం రంగమంగళ కూర్మోపమేయ పాలోత్పభాగాయే నమః.
ఓం రంగమంగళ ఓం కూర్మోపమేయ
శ్రియోజ్వల కృతపాదాగ్రి భూషితాయే నమః. ఓం మీనకేతున్న తూరీర చారు లంకావిరాజితాయే నమః.
ఓం మీనకేతన తూణీర చారుగంగా విరాజితాయ నమః. ఓం కకుద్వజ్జాలి విమాడ్యాయ నమః.
ఓం కకుద్వజ్జ విమాట్యాయే నమః.
ఓం స్వర్ణంబావపుష్టికాయ నమః.
భ్రమరాంబ శక్తికాయ నమః.
ఓం విశాలజగన్యాయ నమః.
నాయే నమః.
ఓం వీణసుశ్రోణ్యై నమః.
ఓం వీరసుశ్రోణ్యే నమః.
ఓం మణిమేఖలాయై నమః.
ఓం మణిమేఖలాయే నమః.
ఓం ఆనందసాగరార్త గంభీరాంభోజనాభికాయై నమః.
ఓం ఆనంద సాగరావర్త గంభీర అంబోజనాభికాయే నమః.
ఓం బాష్పదలిప్తికాయై నమః.
ఓం బాష్పద్వలిపికాయే నమః. ఓం చారు జగత్పూర్ణ మనోదర్యే నమః.
ఓం చారు మనోదర్యై నమః.
నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా, తొలి పూజ గణపయ్య దీవించరా, ఇంతింత కాదయ్య నీ మహిమలు.
ఘనమైన పూజలు నీ కోసము. పార్వతి నందన లంబోదర పావన
Jagtial జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి వేణుగోపాలస్వామి ఆలయంలో ఉదయం 5 గంటలకు స్వామివారిని భక్తులకు వైకుంఠ ద్వారం ద్వారా, అంటే ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శింపజేయడం జరిగింది. ఈ రోజు నాడు వైకుంఠంలో విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు కూడా ఉబలాట పడతారని ఉద్దేశంతోనే దీన్నే వైకుంఠ ఏకాదశిగా, దీన్నే పుత్రదా ఏకాదశిని, ముక్కోటి ఏకాదశిని పిలవడం జరుగుతుంది. భక్తులు విశేష సంఖ్యలో కూడా రావడం జరిగింది. ఆలయాన్ని అంతా కూడా సర్వాంగ సుందరంగా అలంకరించడం జరిగింది. విచ్చేసిన భక్తులంతా కూడా స్వామివారితో పాటు ఉత్తర ద్వారం గుండా బయటకు రావడము, తిరిగి స్వామివారిని దర్శించుకోవడం, మహిళలంతా కూడా మంగళహారతులతోని స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మంగళ వాద్యాలతో స్వామివారు ఉత్తర ద్వారం గుండా బయటకు విచ్చేసి భక్తులందరూ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది.